ఏ మాయ చేసావే నుంచి మాయ మాత వరకు ప్రతిసారి మాయ చేసే మన Samantha గారి మాటలు వినేద్దాము.
అందరికీ నమస్కారం. సారీ, కొంచెం డిలే అయింది. I'm very sorry for that. Thank you. Thank you. నాకు ఇప్పుడు అర్థమవుతుంది, ఈ ఇండస్ట్రీలో జస్ట్ 10% సక్సెస్ రేట్ ఉంది. ఇంతకుముందు నేను ఆలోచించింది, ఎలా ఇంత ధైర్యంగా వచ్చేస్తాం ప్రొడక్షన్లోకి with 10% success rate. But ఇప్పుడు అర్థమవుతుంది, just seeing so many happy faces, being truly a part of 24 crafts and seeing so many stories, hearing, listening to them, seeing their happiness, నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు ప్రొడ్యూసర్స్ మళ్ళీ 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 సినిమా తీస్తున్నారు. Because this feeling is very, very addictive. Even if there's just a 10% success rate, this is true success. నాకు చిన్నప్పుడు నా సమ్మర్ హాలిడేస్ గుర్తుకొచ్చింది. ఇప్పుడు తెలుస్తుంది మా అమ్మ ఎంత కష్టపడింది అని. ముగ్గురు పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్స్ని సినిమా థియేటర్కి తీసుకెళ్ళాలి. అండ్ మా అమ్మ దగ్గర I'm sure it was very very hard. చాలా ట్యూషన్స్ చేసింది, చాలా కష్టపడింది. తెలుసు, పిల్లల్ని డిసప్పాయింట్ అవ్వకూడదు, సినిమా తీసుకెళ్ళాలి. అండ్ నాకు ఎంత ఇప్పుడు I still remember ఆ మెమరీస్, ఆ సినిమా, ఆ చీకట్లో క్లాప్స్ కొడుతూ, ఇంటికి వెళ్తూ సినిమా గురించి డిస్కస్ చేయడం, మా బ్రదర్స్తో పాప్కార్న్ కోసం గొడవ చేయడం, అన్నీ నాకు ఏదో మొన్న జరిగినట్టే, నిన్న జరిగినట్టే ఉంది. So this films, theatre experience frames and forms your entire future. And Tralala, I really promise and I want చిన్నప్పుడు ఈ స్వీట్ మెమరీస్ని రీక్రియేట్ చేయాలి ఫ్యామిలీస్ కోసం. ఫ్యామిలీస్ కోసం మంచి క్లీన్ ఎంటర్టైన్మెంట్ చేయాలి. ఇది ఎక్స్పెక్ట్ చేయాలి ఫ్రమ్ ట్రాలాలా. అండ్ మేము ఇది తీర్చాలి. అండ్ కష్టపడుతూనే ఉంటాము మేము to bring families to the theatres, to make them happy. ఇలాంటి తీపి జ్ఞాపకాలని మళ్ళీ రీక్రియేట్ చేయడానికి this is our dream. This is the dream of Tralala, and I will work very, very hard for this.
I, as an యాక్టర్గా నిజంగా చెప్పాలంటే యాక్టర్ లైఫ్ చాలా ఖుషి. సినిమా సెట్కి లాస్ట్గా మేము వస్తాం, <laughs> ఫస్ట్గా వెళ్ళిపోతాం. We have a very cushy life. And నేను కూడా, I'm not saying I'm not one of this privileged bunch. Review వచ్చేటప్పుడు కూడా I scan it fully and just నా పార్ట్ నేను చదువుతాను. And it's a very selfish life, to be honest. I'll see my part first and then I'll see the rest of the review. But today I stand here a changed person because